హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు సండే కదా, స్పెషల్గా చేద్దామని mutton curry చేశానండి. ఈ mutton curry చాలా బాగా కుదిరింది, అంటే ఎంతో రుచిగా వచ్చిందనమాట. కొంచెము స్పైసీగా టేస్టీగా ఉంది. ఈ కర్రీలో గ్రేవీ చాలా టేస్ట్ ఉంటుందండి, గిన్నె ఊడ్చేయాల్సిందే, అంత బాగా ఉంటుంది. ఈ mutton curry వండినప్పుడు కొంచెం ఓపికతో చేస్తే చాలా రుచిగా వస్తుంది. ఈ మటనే కాదండి, ఏది వండినా కాస్త ఓపిక ఇంట్రెస్ట్ పెడితేనే ఏ వంట అయినా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్పెషల్ మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. ఈ మటన్ని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకు పట్టే విధంగా ఇలా కలుపుకొని మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడయ్యాక దీంట్లోకి 3 పావుల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 లవంగాలు, ఇలాచి, బగారా ఆకు, అదేవిధంగా కొంచెం షాజీరా, దాల్చిన చెక్క కొంచెం ఇంచు పీస్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ మసాలాలు వేడెక్కిన తర్వాత దీంట్లోకి చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ ఉల్లిగడ్డలు తొందరగా ఉడుకుతాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెము దీంట్లోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పడతాయి కాబట్టి ఇది యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని, ఆ తర్వాత దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్న mutton వేసుకొని అంతా కలిసేలా, పోపంతా పట్టేలా ముక్కలకి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయే విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టి ఉడికించాలి. ఈలోగా మనము కర్రీ మసాలాను తయారు చేసుకుందాము. దీనికోసం ఒక 2-3 స్పూన్ల కొబ్బరి, 2-3 స్పూన్ల పల్లీలు, అదేవిధంగా 2-3 స్పూన్ల నువ్వులు, ఒక 5-6 జీడిపప్పు పలుకులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఈలోగా మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 స్పూన్ల కారం యాడ్ చేసుకొని కారం అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి దీంట్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ స్పూను గరం మసాలా, అదేవిధంగా ఒక స్పూను ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, కొబ్బరి, పల్లీలు, జీడిపప్పుల పొడి, ఇది ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, మొత్తం వేయకండి. అది ఈ మసాలా అంతా మొత్తం ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మగ్గించుకొని తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అంటే ముక్క మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని దీంట్లోకి చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మూత విజిల్ పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే విధంగా చూసుకోండి. అంటే ఈ mutton లేతగా ఉంది, ఒక 5 విజిల్స్ సరిపోతుంది అనిపించింది. ముదురుగా ఉన్నట్లయితే ఒక 7-8 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి స్టవ్ వెలిగించుకొని కర్రీని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి ఇప్పుడే, లేదంటే మళ్ళీ ఒక 2 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఇదైతే బాగా ఉడికింది, సరిపోతుంది, మంచిగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ కర్రీలోకి ఒక స్పూను సాల్ట్ అండి, సాల్ట్ ఎంత పడితే అంత యాడ్ చేసుకోండి. చేసుకొని మంచిగా అంతా ఒకసారి మొత్తంగా కలిపి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకోండి. అంతేనండి, mutton curry రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉండే mutton curry. దీంట్లో గ్రేవీనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రోటీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gayatri's Kitchen. Thank you.